ఈ కథ కేవలం ఇతిహాసం కాదు, మన పూర్వీకుల జీవితం, ధర్మం, గుణగణాలు మరియు మన మనస్సు యొక్క అద్దం. ఇదే మహాభారతం. స్వాగతం ఈ మహాభారత యాత్రకు. పరాశర మహర్షి కుమారుడే వ్యాసుడు. ఆయన వేదాలు రాశాడు. అందువల్ల వేదవ్యాసుడు అంటారు. మహాభారతం కూడా ఆయనే రాశాడు. వ్యాసుడు సృష్టికర్త బ్రహ్మను ఊహించగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. వ్యాసుడు బ్రహ్మకు సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు: స్వామి, నేనొక గొప్ప గ్రంథాన్ని ఊహించాను. నేనది చెప్తూ ఉండగా సమర్థవంతంగా రాయగలవారు ఎవరన్నది ఊహించలేకపోతున్నాను అని. అప్పుడు బ్రహ్మ వ్యాసుని మెచ్చుకుంటూ, ఓ పురుషోత్తమా, దాన్ని గణపతిని రాయమని కోరు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. వ్యాసుడు గణపతిని మనసులో తలుచుకున్నాడు. మరుక్షణంలోనే వ్యాసుని ముందు గణపతి నిలిచాడు. గణపతికి నమస్కరించి, ఓ గణపతి ప్రభు, నేను మహాభారతం కథ చెప్తాను. దయచేసి మీరు ఆ కథను రాయాలని కోరుకుంటున్నాను అన్నాడు. గణపతి వ్యాసుణ్ణి ఉద్దేశించి, బాగుంది, మీరు కోరిన ప్రకారమే రాస్తాను. కానీ నేను రాయడం మొదలుపెట్టాక ఆగకుండా కొనసాగేలా చూడాలి. కనుక మీరు ఆపకుండా, తొందరపాటు పడకుండా కథ చెప్పాలి. ఆ ప్రకారమైతేనే నేను రాయడానికి ఒప్పుకుంటాను అన్నాడు గణపతి. అందుకు వ్యాసుడు అంగీకరించాడు. నేను కూడా ఒక నిబంధన పెడుతున్నాను. నేను చెప్పే కథను అర్థం చేసుకున్న తర్వాతే మీరు రాయాలి అన్నాడు వ్యాసుడు. గణపతి చిరునవ్వుతో వ్యాసుని నిబంధన ఒప్పుకున్నాడు. ఇక వ్యాసుడు మహాభారతం కథను చెప్పడం ప్రారంభించాడు. అప్పుడప్పుడు కొన్ని కఠినమైన ఘట్టాలను ఊహించి చెప్తూ ఉన్నాడు. గణపతి దాని అర్థం తెలుసుకొని రాసే సమయంలో వ్యాసుడు ముందు చెప్పబోయే విషయాన్ని సిద్ధం చేసుకునేవాడు. ఇలా మహాభారత గ్రంథం బయటకు వచ్చింది. ఆ కాలంలో ముద్రణా యంత్రాలు లేవు. జ్ఞాపకశక్తే ఒక పుస్తకం. విజ్ఞానవంతులు, మేధావులు తమ జ్ఞాపకశక్తిని ఉపయోగించి చెప్పే కథలే పుస్తకాలుగా భావించేవారు. వ్యాసుడు ఈ గ్రంథాన్ని మొదట తమ కుమారుడు శ్రీశుకుడికి చెప్పాడు. తర్వాత చాలామంది శిష్యులకి చెప్పాడు. ఈ మహాభారతం కథను నారదుడు దేవతలకు, శ్రీశుకుడు గంధర్వులకు, రాక్షసులకు, యక్షులకు చెప్పినట్లు తెలుస్తోంది. బహుజ్ఞానవంతుడు వ్యాసుడి శిష్యుడైన వైశంపాయనుడు ఈ కథను ప్రపంచానికి తెలియజేశాడు.
పరీక్షితు మహారాజు కుమారుడు జనమేజయుడు ఒక గొప్ప యాగం చేయ తలపెట్టి వైశంపాయనుడిని మహాభారత కథను చెప్పాలని కోరాడు. వైశంపాయనుడు అలాగే చేశాడు. ఇది విన్న సూతుడు నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరికీ వినిపించాడు. సూతుడు మహాభారతం కథను ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నెక్స్ట్ వీడియోలో మనం మహాభారతం యొక్క మిగతా భాగాన్ని తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.